Nalluri Phanikumar, NALLURI PHANI KUMAR, Nalluri Phanikumar. ఎవడ్రా నువ్వు? మనిషివేనా నువ్వు? నీకు వీడియోస్ చూడడం వచ్చా? అసలు ముందు నీ కళ్ళున్నాయా? నాకు తెలిసి నీ కళ్ళు ఉండవేమో. ఉండవు నీ కళ్ళు. ఏంట్రా నువ్వేం కామెంట్ చేసావు? ఏం కామెంట్ చేసావు చూసుకున్నావా? ఏంటి కామెంట్ చేసి సైలెంట్గా పక్కకి వెళ్తే నన్ను ఎవడు పట్టించుకోడు, నన్ను ఎవడు పీకడు, వీళ్ళు వీడియోస్ ఆపేసి ఒక మూల కూర్చుంటారా అని అనుకుంటున్నావా? ఏం కనిపించిందిరా నీకు వీడియోలో? వాళ్ళతో వీళ్ళతో పడుకున్నట్టు లేదా పైనుండి కింద వరకు రక్తం కార్చుకుంటూ కనిపించిందా నీకు వీడియో? వీడియో సరిగ్గా చూసావు నువ్వు? మీ ఫస్ట్ నైట్కి బ్లడ్ వచ్చిందా మేడం? ఏంట్రా నీ కామెంటు? నువ్వు పెట్టే కామెంటు నువ్వు ఒక్కడివే చూస్తావా? కోట్ల మంది చూస్తారు తెలుసా నీకు ఆ విషయం? కోట్ల మంది చూస్తారు కదా. మరి ఎలా పెడతావురా నువ్వు వీడియోకి సంబంధం లేకుండా కామెంటు? ఎవడున్నాడు ఇక్కడ ఖాళీగా పిచ్చ పిచ్చ కామెంట్లు పెడతా ఉంటే చూడ్డానికి? నాది చాలా డీసెంట్ ఫ్యామిలీ, నాకు పెళ్ళయింది, నాకు ఇద్దరు పిల్లలు, అర్థమవుతుందా? పిచ్చ పిచ్చ వేషాలు వేసుకుంటూ వీడియోలకి సంబంధం లేకుండా కామెంట్లు పెడితే ఎవ్వరు ఊరుకోరు. దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది తెలుసా? అంటే నువ్వెవరో తెలియదు అనుకుంటావా ఏంటి నువ్వు కామెంట్ పెట్టంగానే? తెలుసుకుంటే దేనికైనా ప్రాసెస్ ఉంటుంది, తెలుసుకోవాలనుకుంటే. నాలుక చీరేస్తా, అర్థమవుతుందా? చూడండి వీడియో చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే మానేసేయండి. మిమ్మల్ని చూడాలి అని చెప్పి నేనేం వీడియోలు చేయట్లేదు. ప్రతి ఒక్కరు చూడు, నచ్చిన వాడు చూస్తారు, లేకపోతే వదిలేస్తారు. నచ్చితే చూడు, లేకపోతే మానే. ఏంటా కామెంట్ పెట్టుకో, వీడియోకి తగ్గట్టుంటే పెట్టుకోవాలి, అంతేగాని వీడియోకి సంబంధం లేకుండా పిచ్చ పిచ్చగా ఎవడు కామెంట్లు చేయడు. అందరూ ఒకేలా ఉండరు, అర్థమవుతుందా? అసలు దగ్గరుంటే నాలిక తెగ్గొట్టేంత కోపం వస్తుంది నాకు. అసలు ఆ కామెంట్ నేను కూడా చూడలేదు. మార్నింగ్ నా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు నా ఫ్రెండ్ అంది, నువ్వు నిన్న చేసిన వీడియో ఏంటి, ఆడెవడో పెద్ద కామెంట్ పెట్టాడు, అసలు ఆడిని వదలమాక, నువ్వు అర్జెంటుగా కామెంట్ చూడు ఎవడు వాడని చెప్పని అడిగింది. చూస్తే నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను వీడియోస్ చేసి 2 months అవుతుంది, ఎవ్వడు నాకు ఒక్కడు కూడా బ్యాడ్ కామెంట్స్ చేయలే. ఎందుకు? నేను ఎప్పుడు కూడా అసభ్యకరమైన వీడియోస్ కానీ లేకపోతే బట్టలు ఇప్పుకోనో వాడిని వీడిని తిట్టుకుంటే నేను ఏ వీడియోలు చేయలేను, అర్థమవుతుందా? ఇంకొకసారి పిచ్చ పిచ్చ కామెంట్లు వీడియోకి సంబంధం లేకుండా పెడితే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు మా ఆయన వచ్చి, అర్థమవుతుందా? తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతాడు. ఏమనుకుంటున్నావు? మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడగరా వీడియో చూపించి.
అమ్మా వీడియో చూసావా, ఇలాగే వస్తుంది ఆ బ్లడ్, ఈ అమ్మాయి చూడు వీడియో ఎలా చేస్తుందో, ఆ వీడియో కరెక్టేనా అని చెప్పని అడుగు, చెప్పిద్ది. మనిషిలా ప్రవర్తించండి రా. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు? ఆడుకోవడానికి మీరు ఆడిస్తే ఆడడానికి ఎవరు లేరు ఇక్కడ. మీకు అర్థమవుతుందా? గుర్తు పెట్టుకో.